సింహాచల వరాహ లక్ష్మీ నరసింహస్వామి గిరి ప్రదక్షిణ ఘనంగా జరుగుతుంది. తొలి పావంచా నుంచి అడవివరం, హనుమంతవాక, అప్పుఘర్, ఇసుకతోట, సీతమ్మధార, నరసింహనగర్, మాధవధార, N A D జంక్షన్, గోపాలపట్నం, ప్రహ్లాదపురం, గోశాల మీదుగా మళ్లీ తొలిమెట్టు వరకు ముప్పై రెండు కిలోమీటర్ల మేర భక్తులు గిరి ప్రదక్షిణ చేస్తున్నారు. గిరి ప్రదక్షిణ సాగే మార్గంలో ప్రతి అర కిలోమీటర్కు ఒక కౌంటర్ ద్వారా భక్తులకు కావాల్సిన ఏర్పాట్లు చేశారు. సీసీటీవీ కెమెరాలు ఏర్పాటు చేసి వాటిని కమాండ్ కంట్రోల్ రూమ్కు అనుసంధానించి పరిశీలిస్తున్నారు. గిరి ప్రదక్షిణపై మరింత సమాచారం మా ప్రతినిధి అందిస్తారు.
ఉత్తరాంధ్ర ప్రజల ప్రత్యక్ష దైవం, ఒడిశా వాసులకి కూడా కొంగు బంగారమైనటువంటి సింహాచల వరాహ లక్ష్మీ నరసింహస్వామి గిరి ప్రదక్షిణ జరుగుతోంది. ఏడాదికి ఒక్కసారి జరిగేటువంటి ఈ గిరి ప్రదక్షిణకి పెద్ద సంఖ్యలో సుమారుగా ఐదు లక్షల మందికి పైగానే భక్తులు ఇందులో పాల్గొంటారు. భక్తులంతా కూడా ముందు తొలిపావంచ దగ్గర కొబ్బరికాయ కొట్టి అటు సింహాచలం తొలిమెట్టు దగ్గర మొదలుపెట్టి అడవివరం, పెదగదిలి, చిన్నగదిలి, హనుమంతవాక, విశాలాక్షి నగర్, అప్పుగారి దగ్గర వెళ్ళి అలాగే మాధవధార, సీతమ్మధార, N A D జంక్షన్ మీదుగా తిరిగి మళ్ళీ గోపాలపట్నం, ప్రహ్లాదపురం, తొలిపావంచకి చేరుకుంటారు. ఈ మొత్తం అంతా కూడా ఇదంతా కూడా సింహగిరి అంటారు. ఈ సింహగిరి చుట్టూ కూడా ముప్పై రెండు కిలోమీటర్లు మొత్తం దీని పరిధి. మనకి అరుణాచలంలో ఉన్నటువంటి గిరి ప్రదక్షిణ అది పద్నాలుగు కిలోమీటర్లు ప్రతి పౌర్ణమికి జరుగుతుంది. కానీ సింహాచల వరాహ లక్ష్మీ నరసింహస్వామికి మాత్రం ఏడాదికి ఒక్కసారే జరుగుతుంది. దానికి గల కారణం వైశాఖ తృతీయ నాడు స్వామి చందనోత్సవం ఉంటుంది. చందనోత్సవం నుంచి ఆ రోజున స్వామికి మొదటగా చందన సమర్పణ చేస్తారు. తర్వాత పౌర్ణములకి చందన సమర్పణ చేసిన తర్వాత చివరిసారిగా ఈ ఆషాఢ పౌర్ణమి రోజున స్వామికి చందన సమర్పణ ఉంటుంది. మొత్తం నాలుగు మనుగుల చందనాన్ని అంటే పన్నెండు మనుగుల చందనంలో ఆయన ఉంటారు స్వామి. ఈ రోజున మొత్తం అంతా గిరి ప్రదక్షిణ పూర్తి చేసిన తర్వాత పౌర్ణమి రోజు రాత్రి ఆయనకి పూర్తి చందన సమర్పణ ముగుస్తుంది. కాబట్టి దానికి ప్రతీకగా ఈ గిరి ప్రదక్షిణ చేస్తారు. మనం చూడొచ్చు, అశేష సంఖ్యలో కేవలం ఉత్తరాంధ్ర వాసులు మాత్రమే కాదు, ఆంధ్రప్రదేశ్ నలుమూలల నుంచి అటు తెలంగాణ నుంచి కూడా ఇతర ప్రాంతాల నుంచి పెద్ద సంఖ్యలో భక్తులు వచ్చి పాల్గొన్నారు. విశాఖ జిల్లా యంత్రాంగం జిల్లా కలెక్టర్ హరేంద్ర ప్రసాద్, ఈవో శ్రీనివాసమూర్తి నేతృత్వంలో అన్ని ఏర్పాట్లు చేశారు. ప్రతి ఐదు వందల మీటర్లకి ఒక జీవీఎంసీ ఒక కౌంటర్ని ఏర్పాటు చేసింది. ఆ కౌంటర్లో మెడికల్ కౌంటర్ కూడా సిద్ధం చేశారు. మెడికల్ సంబంధించినటువంటి మందులు, ఇతర ఓఆర్ఎస్ సంబంధించినటువంటి ఇతర పానీయాలు కూడా ఇచ్చేటువంటి సౌకర్యాన్ని కల్పించారు. మంచినీళ్ళు అందుబాటులో చేశారు. జీవీఎంసీతో పాటు విశాఖ జిల్లా అధికార యంత్రాంగం కూడా పనిచేస్తుంది. మరోవైపు స్వచ్ఛంద సంస్థలు కూడా పెద్ద ఎత్తున భక్తులు గిరి ప్రదక్షిణ చేస్తున్న భక్తులకి తమ సహాయ సహకారాలు అందించడం కోసం ఇక్కడికి వచ్చారు. చాలా మంది వారితో మాట్లాడదాం. ఏమంటారు, గిరి ప్రదక్షిణ ఇదే మొదటిసారి, ఇంతకు ముందు వచ్చారండి?
గిరి ప్రదర్శనకి రావడం ఇదే ఫస్ట్ టైం అండి. సేవకు కూడా ఇదే ఫస్ట్ టైం మేము రావడం. మార్నింగ్ నుంచి కూడా చాలా మంది వస్తున్నారు, బాగా చేస్తున్నారండి. ఇక్కడ మెడిక మెడికల్ కిట్ అన్నీ ప్రొవైడ్ చేశారండి. దాన్ని వాళ్ళకి ఇస్తున్నాం. ఓఆర్ఎస్ వాటర్, మొత్తం గ్లూకోజ్ అన్ని, మెడిసిన్స్ అన్నీ ఇస్తున్నామండి.
చాలా మంది వస్తున్నారండి. మార్నింగ్ వర్షం వస్తున్నా కూడా వర్షాన్ని కూడా లెక్క చేయకుండా జనాలు చాలా బాగా వస్తున్నారు గిరి ప్రదక్షిణకి. ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ సింహాచలం గిరి ప్రదక్షిణ చాలా ఫేమస్. ఈ గిరి ప్రదక్షిణ ముప్పై రెండు కిలోమీటర్లు చాలా ఉత్సాహంగా నడుస్తున్నారు ప్రజలందరూ, వర్షాన్ని కూడా లెక్క చేయకుండా. మేము ఇక్కడ మెడికల్ క్యాంప్లో మేము అన్నమయ్య సేవా సంస్థ తరపున వచ్చాము ఇక్కడ సేవ అందివ్వడానికి.
సో మార్నింగ్ వచ్చేటప్పటికి చాలా వర్షం అదంతా ఉంది, కానీ తర్వాత తర్వాత వర్షం అంతా కంట్రోల్ అయ్యి నిజం చెప్పాలంటే అసలు భక్తులు వాళ్ళ వాళ్ళ కోరిక నెరవేర్చేమో ఆ దేవుడు కూడా వర్షం కూడా ఆపేసి చక్కగా ఇప్పుడు ఫ్రీగా అన్నీ జరుగుతూ ఉంది. మార్నింగ్ నుంచి మేము సర్వీస్లో ఉన్నాం ఇప్పటి వరకును. చాలా హ్యాపీగా ఉంది, సర్వీస్ ఇవ్వడం చాలా హ్యాపీగా ఉంది.
తునండి, మేము ఇప్పుడు ఎనిమిది సంవత్సరాలు ఇప్పుడు తిరుగుతున్నాను, తొమ్మిదో సంవత్సరం. చాలా అద్భుతంగా ఉంటుందండి.
మొదలు పెట్టారు, ఎక్కడ మొదలు?
మేము పదింటికి మొదలు పెట్టామండి, ఇప్పుడు ఇక్కడికి వచ్చాం. వాతావరణం బాగా అనుకూలించిందండి, చాలా ప్రశాంతంగా ఉంది.
పాయకరావుపేట నుంచి వచ్చామండి. మంగళపూడి అనిత గారు ఎమ్మెల్యే గారు ఉమేష్ అవ్వాలని కోరుకున్నామండి. అది తిరుగుతున్నామండి.
మేము తిని నుంచి వచ్చామండి. సింహాచలం రావడం మాకు చాలా హ్యాపీగా ఉంది. అప్పన్న బాబు సింహాద్రి అప్పన్న బాబు ఇంత ఖాళీ ఇవ్వడం చాలా ఇదిగా చూస్తాడని అనుకుంటున్నాం. చాలా బాగుందని మళ్ళీ మళ్ళీ రావాలని కోరుకుంటున్నాం సార్. ఏర్పాట్లు ఎక్సలెంట్, సూపర్ అండి. ప్రతి దిక్కులా కూడా ఆడవాళ్ళకైతే మగవాళ్ళకైతే బాతులకి అన్నట్టుగా అన్నట్టు సూపర్గా జరుగుతుంది సార్.
మేము ఇది ఎనిమిదోసారి అండి. మా చీపురు
ఎలా చేస్తారు, ఎక్కడ మొదలు పెడతారు గిరి ప్రదక్షిణ?
మొదటి మెట్టు దగ్గర కొబ్బరికాయ కొట్టి మొదలు పెడతామండి. మళ్ళీ అక్కడికి వెళ్ళి మళ్ళీ కొబ్బరికాయ కొట్టి విరమిస్తాం.
హ్యాపీగా ఉంది సార్. చాలా జర్నీ చాలా బాగా అన్నట్లకి ఎక్కడ పడితే అక్కడ వాటర్, రోడ్లు అవి చాలా బాగున్నాయి. చాలా సార్ చాలా నచ్చింది ఈసారి. ఇంత ముందు కన్నా ఈసారి ఇంకా బాగా ఉంది సార్.
థర్టీ టూ కిలోమీటర్స్ వస్తాయి మనకి, నడిచేదాన్ని బట్టే టైమింగ్స్ ఉంటాయి. చాలా బాగున్నాయి, చాలా బాగున్నాయి.
బాగుందండి. ఆరే సార్ ఏర్పాట్లే బాగుంది.
స్వామివారి యొక్క దివ్యరథం బయలుదేరుతుంది. దివ్యరథం మొత్తం ఈ ముప్పై రెండు కిలోమీటర్లు కూడా గిరి ప్రదక్షిణ చేస్తుంది. చాలా మంది దివ్యరథం బయలుదేరడం కంటే ముందే బయలుదేరి వారంతా కూడా గిరి ప్రదక్షిణ పూర్తి చేస్తారు. ఈ గిరి ప్రదక్షిణ కారణం చేత మొత్తం ఈ ముప్పై రెండు కిలోమీటర్లు సింహాచలం నుంచి అడవివరం, హనుమంతవాక నుంచి మాధవధార, సింహ సీతమ్మధార, N A D కూడలి, తిరిగి మళ్ళీ గోపాలపట్నం నుంచి ప్రహ్లాదపురం గోశాల వరకు కూడా మొత్తం అంతా కూడా పూర్తిగా ట్రాఫిక్ పరమైనటువంటి ఆంక్షలు కొనసాగుతున్నాయి. పోలీసు ఉన్నతాధికారులు ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షిస్తున్నారు. జిల్లా యంత్రాంగం కూడా భక్తులకు కావాల్సినటువంటి అన్ని ఏర్పాట్లు చేసింది. కెమెరా పర్సన్ సిహెచ్ శ్రీనివాస్తో ఆదిత్య పవన్, విశాఖపట్నం.